వైజాగ్ సీతమ్మధారలో ఉండే లక్ష్మీదీపిక సిల్వర్ హౌస్లోని కొత్తగా వెండి కలెక్షన్ ఏదొచ్చినా కూడా మీ అందరి ముందుకి కూడా తీసుకొస్తూ ఉంటాను కదా వీడియోస్ రూపంలో. నేను ఎప్పుడైనా షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏమైనా నాకు కొత్తగా కలెక్షన్ అనిపించినా, మనకేమైనా యూజ్ అవుతుంది అనిపించినా కూడా ఖచ్చితంగా నేను ఒక చిన్న వీడియోనైతే తీసి మీ అందరికీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలా చాలామందికి నా వీడియోస్ ద్వారా లక్ష్మీదీపిక సిల్వర్ హౌస్ తెలియడం, అక్కడ కలెక్షన్ అంతా కూడా బాగా నచ్చడం, అక్కడ చాలామంది కొనుక్కోవడం, ఇలా అందరూ కూడా చేశారు. ఎందుకంటే నేను చెప్తున్నానని కాదు, కానీ ఒక్కసారి మీరు షాప్ని విజిట్ చేస్తే మీకే తప్పకుండా అర్థమవుతుంది. అక్కడ ఉండే స్టాఫ్ కానీ సార్ వాళ్ళు కానీ అందరూ కూడా చాలా ఫ్రెండ్లీగా రిసీవ్ చేసుకొని మనల్ని మంచిగా కలెక్షన్ అంతా కూడా ఓపిక్గా చూపించి మనకి బెస్ట్ ప్రైస్కి కూడా ఇస్తారు. అండ్ అలాగే ప్రతిదీ కూడా మనకి బడ్జెట్లో దొరుకుతుందండి. చిన్న ఐటెం దగ్గర నుండి పెద్ద ఐటెం వరకు కూడా అక్కడ మనకి అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. అండ్ రీసెంట్గా నేను గోల్డ్ కూడా వాళ్ళ దగ్గరే చిన్న చిన్నవి చేయించుకోవడం స్టార్ట్ చేశాను. అది కూడా చాలా ప్యూరిటీగా అండ్ చాలా బాగా చేయించిస్తున్నారు. సో మనం ఏ డిజైన్ ఇచ్చినా కూడా ఆర్డర్ ప్రకారం గోల్డ్ ఆర్ సిల్వర్ ఏదైనా కూడా వాళ్ళైతే చేయించిస్తున్నారనమాట. సో రీసెంట్గా నేను ఒక గిఫ్ట్ తీసుకోవడానికి అని చెప్పి వెళ్తే అక్కడ ఒక మంచి స్టఫ్ అయితే కనిపించిందండి. నేను సంక్రాంతికి ఒక చిన్న థీమ్ అయితే అనుకుంటున్నాను. మా ఫ్యామిలీలోని పాపకి భోగిపళ్ళు చిన్న సెలబ్రేట్ చేస్తున్నాము. ఆ థీమ్ కోసం చిన్న చిన్న క్యూట్ స్టఫ్ ఎక్కడ దొరుకుతుంది అని చెప్పి ఆన్లైన్ ఇన్స్టాగ్రామ్ పేజెస్లో కానీ వెబ్సైట్స్లో కానీ చెక్ చేస్తూ ఉన్నాను. బట్ నాకు ఎక్కడ కూడా అవి దొరకలేదు. సో ఫైనల్గా నేను గిఫ్ట్ కోసం అని చెప్పి వెళ్తే లక్ష్మీ దీపిక సిల్వర్ హౌస్లో అయితే ఆ క్యూట్ కలెక్షన్ అంతా కూడా కనిపించింది. సరే, నాతో పాటు చాలామంది వెతికే ఉంటారు ఇలాంటి వాటి కోసం. మనకి దగ్గరలో మనకి అందుబాటు ధరల్లోని ఇంత మంచి కలెక్షన్ ఉంది కదా, అందరికీ యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఈ చిన్ని వీడియోని అయితే షేర్ చేసుకుంటున్నాను. సో వీడియోని ఎండింగ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. వీడియో బాగుంది అనిపిస్తే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. సో వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది మీరు ఇచ్చే చిన్న లైక్ అండ్ నాకు మోటివేషన్గా కూడా ఉంటుందన్నమాట. అండ్ ఫస్ట్ అయితే నేను వెళ్ళగానే ఆ షాప్లోని సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అండి. ఇప్పటి వరకు వైజాగ్లో ఎక్కడా నేను చూడలేదు ఈ సిల్వర్ ఉయ్యాలన్నమాట. ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందండి. ప్రతి ఒక్క డీటెయిలింగ్ కానీ, డిజైన్ కానీ అండ్ ఆ ఫినిషింగ్ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగా నచ్చాయి. యాక్చువల్గా రీసెంట్గా చెప్పాను కదా, మా ఇంట్లో మా అక్క వాళ్ళ అమ్మాయికి పాప పుట్టిందని చెప్పి, తన నేమింగ్ సెరమనీ కోసం మేము ఇలాంటి సిల్వర్ ఉయ్యాలైతే చాలా సర్చ్ చేసాము, రెంట్ పర్పస్ తీసుకుందామని చెప్పేసి. బట్ మాకు వైజాగ్లో దొరకలేదు. వేరే చోట దొరికిన ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కువైపోతుందని చెప్పేసి మేము తీసుకోలేదు. బట్ వైజాగ్లో ఉండే వాళ్ళకి ఎవరికైనా సరే మీ ఇంట్లో నేమింగ్ సెరమనీ ఉందంటే కనుక రెంటల్ పర్పస్ అయితే ఇస్తున్నారండి. చక్కగా మీరు ట్రాన్స్పోర్ట్ పెట్టుకొని రెంటల్ పర్పస్ కనుక తీసుకున్నట్లయితే కనుక చాలా గ్రాండ్గా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. మన పిల్లలకి ఇచ్చే ఒక బెస్ట్ మెమొరీ అవుతుందన్నమాట. చాలా బాగుంది. లోపలంతా కూడా స్పాంజ్ అంతా అంటే ఆ ఫినిషింగ్ ఒక బెడ్ లాగా క్రియేట్ చేసి అదంతా కూడా చాలా బాగా చేశారు. అండ్ మొత్తం చుట్టూ చూసుకుంటే కూడా చాలా హెవీగా అండ్ చాలా గ్రాండ్గా ఉందన్నమాట. సో ఇదంతా కూడా ఏంటంటే మనకి మంచి వుడ్ మీద ఇది ఉయ్యాలైతే తయారు చేశారనమాట. సిల్వర్ది మొత్తం అంతా కూడా ఎక్కడ చిన్నది కూడా పిల్లలకి అసలు ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. చాలా కంఫర్ట్గా అండ్ చాలా బాగుంది చూడడానికి, చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఎవరైనా ఈవెంట్స్ చేసే వాళ్ళకైనా సరే సూపర్గా వర్క్ అవుతుంది. చక్కగా రెంటల్ పర్పస్ తీసుకొని వెళ్ళి మంచిగా డెకోర్ చేసుకొని నేమింగ్ సెరమనీలో కనుక పెట్టారంటే మాత్రం ఫంక్షన్కి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఇదే అవుతుందన్నమాట. ఒకవేళ మీకు రెంటల్ పర్పస్ కావాలి అనుకున్నా లేదా డైరెక్ట్గా మీరు పర్చేస్ చేయాలి అనుకున్నా కూడా ఒక్కసారి లక్ష్మీ దీపిక సిల్వర్ హౌస్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. వైజాగ్లోనే కాదు ఎక్కడికైనా వాళ్ళు పంపిస్తారు. ట్రాన్స్పోర్ట్ మనం పెట్టుకోవాలి కాకపోతే. సో స్క్రీన్ మీద వాళ్ళ నెంబర్ ఇస్తాను, డిస్క్రిప్షన్ బాక్స్లో మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా సెండ్ చేస్తాను. అంటే అడ్రస్ అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తాను. కావాలనుకుంటే మీరు చూడండి. రెంటల్ పర్పస్ తెచ్చుకోవాలనుకున్నా కూడా తెచ్చుకోండి. అండ్ ఇవే కాకుండా లక్ష్మీ దీపిక సిల్వర్ హౌస్లోని నాకు బాగా నచ్చింది ఏంటంటే ఈ మధ్యకాలంలోని వెండి ప్లేట్స్ అయితే కొన్ని తీసుకొచ్చారండి. అంటే డిజైన్స్ ఉన్నవి పెద్ద పెద్ద ప్లేట్స్ నుండి చిన్న చిన్న ప్లేట్స్ వరకు కూడా వెండి ప్లేట్స్ రీసెంట్ టైమ్స్లోని చాలా ఎక్కువ కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. సో ఎవరికైనా సరే వెండి ప్లేట్స్ కావాలి అనుకుంటే కనుక ఒక్కసారి చూడండి. ఆర్డర్ ప్రకారం చేయిస్తున్నారు, లేదా మనం డైరెక్ట్గా వెళ్ళి పర్చేస్ చేసుకోవాలన్నా కూడా మధ్యలోని బంగారం పువ్వు పెట్టి అంటే పెట్టించుకొని మనం తీసుకోవచ్చు. సో అది కూడా చాలా కలెక్షనే వచ్చింది. అండ్ తర్వాత పూజా ఐటమ్స్లో కూడా చాలా ఎక్కువ కలెక్షన్ వచ్చిందండి. లైట్ వెయిట్ విగ్రహాలు మంచి ఫినిషింగ్తో ఉన్నవి వచ్చాయి. అండ్ అలాగే యాంటిక్ ఫినిష్లో ఉన్నవి కూడా చాలా వరకు వచ్చాయి అన్నమాట. అండ్ అంతేకాకుండా సిల్వర్ జ్యువెలరీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. నార్మల్గా నేను కొన్ని షాప్స్ పేరు చెప్పట్లేదు కానీ పెద్ద షాప్స్ సిల్వర్ జ్యువెలరీవి వైజాగ్లో ఉన్నాయి. వాటితో పోల్చుకుంటే చాలా చాలా బెస్ట్ ప్రైస్కి వీళ్ళైతే ఇస్తున్నారనమాట. ఎందుకంటే అక్కడ కొంచెం ఈ మేకింగ్ ఛార్జెస్ అని అవన్నీ చాలా ఎక్కువ వేసుకుంటారు. బట్ ఈ షాప్కి వచ్చేసరికి మనకి మేకింగ్ ఛార్జెస్ అవన్నీ కూడా చాలా తక్కువలో ఉంటాయన్నమాట. సో అందుకే సిల్వర్ జ్యువెలరీ కూడా ఇక్కడ చాలా బాగుంటుంది. బ్లాక్ బీడ్స్ దగ్గర నుండి ఇయర్ రింగ్స్ దగ్గర నుండి అన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ ఇంకొకటి ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే నాకు ఈ నెమలిదండి. మనము సుబ్రహ్మణ్య స్వామి దగ్గర పెట్టుకోవడానికి కానీ, లేదా ఇంట్లో లక్ష్మీదేవి దగ్గర పెట్టుకోవడానికి కానీ, లేదా బీరువాలో పెట్టుకోవడానికి. ఎందుకంటే పీకాక్ ఫెదరు బీరువాలో పెట్టుకుంటే మంచిది అంటారు కదా, సో దానికి కానీ చాలా బాగున్నాయి. అది కూడా వెండి హ్యాండిల్తో వచ్చినవి ఉన్నాయన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి వింజామర, వింజామర అంటారు అనుకుంటున్నాను, సరిగ్గా పలకడం రాకపోతే I'm sorry. వింజామర కూడా ఉన్నాయండి. బాబాకి కానీ ఆర్ ఏ దేవుడికైనా సరే మనము సేవ చేస్తాం కదా, వాటికి ఈ వింజామర కూడా త్రీ డిఫరెంట్ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో పెద్దది, చిన్నది, దానికంటే చిన్నది, అది కూడా బెస్ట్ మా ప్రైస్కి, అఫోర్డబుల్ ప్రైస్కి వస్తున్నాయి. సో ఇంకా మన ఇష్టం, పెద్దది కావాలంటే కూడా ఆర్డర్ మీద చేసిస్తారనమాట. అంటే టెంపుల్స్కి అది కావాలంటే కూడా వాళ్ళకి ఆర్డర్స్ అనేవి వస్తుంటాయి, చేసిస్తూ ఉంటారు. అండ్ తర్వాత వెండిలోని గోల్డ్ కోటెడ్ అండి, వెండి మీద గోల్డ్ కోటెడ్ అక్షింతలు అయితే ఉన్నాయి. అండ్ అలాగే బిల్వ పత్రాలు కూడా వన్ నాట్ ఎయిట్ వస్తున్నాయండి. ఆ బిల్వ పత్రాలు కూడా చక్కగా వెండి మీద గోల్డ్ కోటెడ్ అనమాట. సో ఈ ఇది ఎప్పుడైనా సరే గోల్డ్ కోటింగ్ పోయినా కూడా వాళ్ళ దగ్గర తీసుకెళ్తే సమ్ ఎంతో తక్కువే ఛార్జ్ చేస్తారు, మళ్ళీ మనం కోటింగ్ కూడా వేయించుకోవచ్చు అనమాట. అండ్ బిల్వ పత్రాల్లోనే ప్యూర్ సిల్వర్లో కూడా దొరుకుతాయి. అవన్నీ కూడా తక్కువ గ్రామ్స్లోనే ఉన్నాయండి, హ్యాపీగా తీసుకోవచ్చు మనం. అంటే ఒక మూడు తులాల్లో, నాలుగు తులాల్లో అలా ఉన్నాయన్నమాట. సో రోజు రోజుకి వెండి అనేది ఆకాశాన్ని అంటిపోతుందండి. ఒకప్పుడు వెండి కొనాలంటే చాలా ఈజీగా వెళ్ళి కొనేసేవాళ్ళం, బట్ ఇప్పుడు వెండి కూడా కొనలేమేమో అనిపిస్తుంది. ఇలాంటి తరుణంలోని ఈ టైంలో అయినా సరే చక్కగా వెండి అనేది కొనుక్కొని ఇంట్లో పెట్టుకుంటే బెస్ట్ ఏమో అని అనిపిస్తుంది అనమాట. అందుకే మీకు చిన్న చిన్న కలెక్షన్ అంతటిని కూడా చూపిస్తున్నాను. అండ్ తర్వాత వెండిలోనే వెండి మీద గోల్డ్ కోటింగ్తోనే ఈ ఫ్లవర్స్ కూడా వచ్చాయి. నా దగ్గర ప్యూర్ సిల్వర్లో ఫ్లవర్స్ ఉన్నాయి కదా, సో ఇవి వచ్చేసి వెండి మీద గోల్డ్ కోటెడ్తో ఫ్లవర్స్ అండి. ఇవి కూడా డిఫరెంట్ సైజెస్లో అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మధ్యలో స్టోన్ ఉన్నది కూడా ఉంది. అండ్ వేరే మంచి డిఫరెంట్ షేప్ ఉన్నది కూడా ఈసారి అవైలబిలిటీలో వచ్చిందనమాట. అండ్ తర్వాత ఈ సిల్వర్ కాయిన్స్ అండి. చాలామంది భోగిపళ్ళలోని సిల్వర్ కాయిన్స్ కూడా మిక్స్ చేస్తారు. అంటే లైక్ కొంచెం మేము పెట్టుకోగలము అనుకునే వాళ్ళు సిల్వర్ కాయిన్స్ కూడా పెడతారు. అవి ఎంతో పడవండి, జస్ట్ ఒక థర్టీ గ్రామ్స్లో ఫార్టీ గ్రామ్స్లో వస్తాయి కాబట్టి ఒకవేళ కొని మేము పెట్టుకోగలము అనుకునే వాళ్ళు ఇది కూడా పెడతారు. అంటే మంచిది అంటారు కదా, మనకి ఉండే ఇచ్చే శక్తి ఉంటే ఏవైనా ఇచ్చుకోవచ్చు. సో దానికే అండ్ అలాగే పూజకి దేనికైనా సరే యూజ్ అవుతుందన్నమాట. అండ్ విక్ హోల్డర్స్ అండి, ఇంతవరకు మనం బ్రాస్లో చూసాం విక్ హోల్డర్స్ అనేవి, ఇప్పుడు సిల్వర్లో వచ్చాయన్నమాట విక్ హోల్డర్స్ అనేవి. ఇంకెప్పటికీ ఉండిపోతాయి. ఒక్కసారి తీసుకున్నామంటే ఇది మట్టి ప్రమిదలో పెట్టుకోవచ్చు, ఇత్తడి ప్రమిదలో పెట్టుకోవచ్చు, సిల్వర్ ప్రమిదలో పెట్టుకోవచ్చు, దేనిలోకైనా సరే ఈ విక్ హోల్డర్స్ అనేవి వచ్చాయన్నమాట. అండ్ అలాగే ఇవి నాలుగు దీపాలు అంటారు కదా, ఈ నాలుగు దీపాలు అంటే ఇది కూడా ఒక ఒక రకమైన విక్ హోల్డర్ లాంటిదేనండి. ఒత్తిని ఇలా పెట్టుకొని, అంటే మధ్యలో పెడతాం కదా దీపానికి, దాని మీద ఒత్తిని ఇలా పెట్టి వెలిగించుకుంటాం అనమాట. అంటే దీపం చక్కగా వెలుగుతుంది అంతే, ఇంకేం లేదు. అని చెప్పాను కదా భోగిపళ్ళు థీమ్ కోసం నేను కొన్ని క్యూట్ స్టఫ్ వెతుకుతున్నానని చెప్పి. సో అదేమంటే ఇవన్నమాట, చిన్న చిన్న I items అండి. నిజంగా ఎంత క్యూట్ అనిపించాయి నాకైతే. ఇవన్నీ కూడా పీస్ రేట్ అనమాట, అంటే ఇది వెయిట్ కాదు, ఇవన్నీ కూడా పీస్ రేట్ వస్తాయి. ఫస్ట్ వచ్చేసి మనకి అరటిపళ్ళు, రెండు అరటిపళ్ళు జత ఉంది, అరటిపళ్ళు మనకి పెడలాగా వస్తుంది కదా అది ఉంది, నాలుగు అరటిపళ్ళు కలిసి ఉన్నది. అలా మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. అండ్ తర్వాత రేగుపళ్ళు, రేగుపళ్ళు కూడా వచ్చాయి. ఇవి కూడా మనం సింగిల్గా ఇస్తారు, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు. ఇది కూడా మనకి పీస్ రేట్ అనమాట. ప్రతిదీ కూడా కావాలంటే ఒక్కొక్కటి కూడా తీసుకొని మనం భోగిపళ్ళలో కలుపుకోవచ్చండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ నుండి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ నుంచి ఉందన్నమాట. అది ఏది అని నేను చెప్పలేను కానీ but two eighty, three hundred, three fifty అలా ఉందన్నమాట. అండ్ ఇవి వచ్చేసి కొబ్బరి బొండాలండి. అంటే ఓన్లీ భోగిపళ్ళ థీమ్ కనే కాదు, ఎప్పుడైనా మనం ఏదైనా పూజలో అయినా సరే పెట్టుకుంటే చాలా బాగా అనిపించింది. ఎందుకో నాకు ఎప్పటికైనా కొనుక్కుంటాను, ఈ మాత్రం ఒక గుర్తుగా ఉండడం కోసమైనా సరే కొనుక్కుంటాను. సో కొబ్బరి బొండాలు. అండ్ తర్వాత వచ్చేసి ఇవి మామిడికాయలు అనమాట. సో మామిడికాయలు కూడా వెండిలో వచ్చేసాయి. అండ్ తర్వాత వచ్చేసి ఇవి చాక్లెట్స్ అండ్ బిస్కెట్స్ అండి. జనరల్గా భోగిపళ్ళలోని చాక్లెట్స్ అండ్ బిస్కెట్స్ అంటే న్యాచురల్ కలుపుతాం కదా, సో అందులో ఇవి కూడా అంటే ఫోటో షూట్స్కైనా సరే తీసుకోవచ్చు, హ్యాపీగా బాగుంటాయి. అండ్ మన పాపకి పలానా టైంలో అంటే ఫస్ట్ భోగికి ఇలా చేసాము, మన బాబుకి ఇలా చేసాము అని ఏదైనా గుర్తుగా మీరు పెట్టుకోవాలంటే కూడా ఒక్కొక్కటి తీసుకొని మనొక మెమొరీగా దాచుకోవచ్చు అనమాట. అవన్నీ కూడా మనకి తక్కువగానే పడుతున్నాయి కాబట్టి హ్యాపీగా అన్నీ ఒక్కొక్కటి తీసుకున్నా సరిపోతుంది. అండ్ ఇవి వచ్చేసి మొక్కజొన్న అండి. ఇవి కూడా సంక్రాంతి థీమ్కి యాడ్ చేసుకోవచ్చు అనమాట. అంటే భోగిపల్లి థీమ్లో కానీ సంక్రాంతి థీమ్లో కానీ దేనికైనా సరే యాడ్ చేసుకోవచ్చు. సో ఈ క్యూట్ స్టఫ్ అంతా కూడా ప్రజెంట్ లక్ష్మీ దీపిక సిల్వర్ హౌస్లో ఉంది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి షాప్లో తీసేసుకోండి. వైజాగ్ వాళ్ళైతే ఆన్లైన్ ఫెసిలిటీ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్ చేయొద్దు. అండ్ తర్వాత చాట చాట కూడా వెండిలో వచ్చిందండి. పెద్ద చాటలు మనం ఎలాగో కొనలేము, ఇప్పుడు వెండికి అంత పెట్టే ఇది లేదు, అంత కాస్ట్ పెరిగిపోయింది కాబట్టి చిన్న చాటలు కూడా ఉన్నాయన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి మనం దేవుడి గదిలో ప్రతి ఒక్కరం కూడా కవ్వం పెట్టుకుంటే చాలా మంచిదండి. అది మామూలుగా చెక్కతో తయారు చేసిన కవ్వమైన ఏదైనా సరే పెట్టుకుంటే చాలా మంచిది. అలానే ఈ వెండి కవ్వం కూడా చిన్నది వచ్చింది, ఒకవేళ ఎవరైనా పెట్టుకోవాలి అనుకుంటే కనుక పెట్టుకోండి. ఇది కూడా మనకి పీస్ రేటే పడుతుంది అనమాట. సో ఇది కూడా ఎక్కువ కాదు, థౌజండ్ లోపే వస్తుందంటే. ఇది కూడా ఆ రోజు అడిగాను నేను, థౌజండ్ లోపే వచ్చేస్తుందండి అని చెప్పారు. సో హ్యాపీగా తీసుకోవాలనుకుంటే చిన్న కవ్వం బీరువాలో పెట్టుకోవడానికి కానీ, మనం డబ్బులు పెట్టుకునే ప్లేస్లో పెట్టుకోవడానికి కానీ, దేవుడి గదిలో పెట్టుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి కస్టర్డ్ యాపిల్ అంటే సీతాఫలం, సీతాఫలం పళ్ళు ఇవి కూడా తీసుకోవచ్చు. అంటే చెప్తున్నాను కదా, అన్నీ కూడా ఒక మెమొరీగా దాచుకోవడానికి అంతే, ఇంకేం లేదనమాట. సో ఇవి చిన్న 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 చిన్నవన్నీ కూడా మీకు ఒకవేళ కావాలి మీ ఇంట్లోకి ఏమైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక ఒకసారి ట్రై చేయండి. అండ్ తర్వాత నేను ఈ లక్ష్మీదేవి విగ్రహం చూసి చాలా చాలా ఇష్టపడ్డానండి. నా దగ్గరున్న లక్ష్మీదేవి అమ్మవారిది ఫీచర్స్ అంత బాగా కనిపించట్లేదు, కొత్తదే తీసుకున్నా కూడా ఎందుకో మార్చి తీసుకోవాలనిపిస్తుంది ఈ లక్ష్మీదేవి విగ్రహాన్ని అయితే. సో ఈ లక్ష్మీదేవి విగ్రహాలు అండ్ ఇంకా మిగిలిన ఏ దేవుడి విగ్రహాలు కావాలన్నా కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇక్కడ నేను మీకు చెప్పాను కదా ఇందాక సిల్వర్ అక్షంతలని, అంటే సిల్వర్ మీద గోల్డ్ కోటెడ్ అక్షంతలు, అది కూడా కావాలనుకుంటే కనుక అంటే ఎవరికైనా కొనుక్కోవాలి అని అనుకుంటే కనుక అవి కూడా ఉన్నాయి. అది కూడా ప్యాకెట్, ఒక ప్యాకెట్ ఇంత అని ఉంటుంది. మీకు కావాలంటే అది కూడా ఇస్తారనమాట. సో అవి కూడా చాలా బాగున్నాయి. అంటే లైక్ అన్నపూర్ణాదేవి అమ్మవారిని పెట్టుకోవడానికి కానీ దేవుడి గదిలో, లేదా మనం ఎప్పుడైనా ఇలానే ఫోటోషూట్స్కి దేనికైనా కూడా ఇంట్లోని చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో అది తర్వాత వచ్చేసి వాళ్ళు ఏదైనా సరే మనం ఆర్డర్ ఇచ్చామంటే వాళ్ళు తయారు చేస్తారని చెప్పాను కదా, అది ఇదనమాట. లక్ష్మీదేవి అమ్మవారిని ఒక మేడం కస్టమైజ్ చేయించుకున్నారంట. మొత్తం వెండి లక్ష్మీదేవి అమ్మవారి మీద గోల్డ్ కోటెడ్ వేసి మొత్తం ఇలా స్టోన్స్తో రావాలి అని చెప్పారంట. సో మొత్తం వెయిట్ ఎక్కువ ఉందండి. ఇలా తామర పువ్వులు వచ్చినట్టు, అంటే తామర పువ్వులు అమ్మవారు అలా మఠం వేసుకొని కూర్చున్నట్లుగా ఉండాలి అని అంటే మొత్తం వాళ్ళైతే దీన్ని తయారు చేశారు. చూడ్డానికి ఎంత బాగుందో, రెండు కళ్ళు సరిపోలేదు. మీకు ఐడియా ఉండే ఉంటుంది, మా ఇంట్లో ఉండే లక్ష్మీదేవి అమ్మవారికి కూడా నేను స్టోన్ స్టిక్కర్స్తోని అలంకరణ చేసుకున్నాను కదా, నాకు అదైతే గుర్తొచ్చిందనమాట. సో అంటే నా ఐడియా ఓకే ఇలా కూడా నిజంగానే ఉంటుంది అని నాకు అప్పుడు అర్థమైంది. సో వాళ్ళు ఇలాగ తయారు చేసిన తర్వాత ఎంత బాగుందోనండి, నిజంగా చాలా బాగా నచ్చింది. ఒకవేళ ఎవరైనా ఇలా ఏ దేవుడి విగ్రహాలైనా కస్టమైజ్ చేయించుకోవాలనుకున్నా, ఇంకా ఆర్డర్ ప్రకారం మీరు ఏది చేయించుకోవాలనుకున్నా కూడా ఒకసారి షాప్కి అయితే విజిట్ చేయండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. నేను చూపించింది జస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ అనుకుంటా అంతే. ఈ పండగ వరకు ఏదైతే యూజ్ అవుతుంది అండి, అలాగే నాకు ఏదైతే బాగా అనిపించిందో అది మాత్రమే చూపించాను మీ అందరికీ కూడా. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, comment and ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye, take care, have nice day. Thank you so much for watching. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.